ఈరోజు ఉగాది పర్వదినం. ఆంధ్రులకు ప్రత్యేకించి విశ్వావసునామ సంవత్సరం ఉగాది రోజున ప్రత్యేక పూజా కార్యక్రమం మా ఇంట్లో. ఇక్కడ వినాయకుడు, ఇటుపక్కేమో శ్రీకృష్ణ భగవానుడు, ఇక్కడేమో మారేడు చెట్టు కింద వెలసిన శివుడు, శివలింగానికి పూజ, తులసి, రావి. ఇలా రాత్రి 11 నుంచి మా ఆవిడ కష్టపడుతూ పూజా కార్యక్రమాలకు సిద్ధం చేసుకొని
అక్కడ పసుపు కుంకుమ పెట్టిన అందుకో. ఓం నమః శివాయ.
ప్రత్యేక అలంకరణతో ఇలా ప్రత్యేక అలంకరణ పూర్తయింది. అదేమో ఉగాది పచ్చడి, సర్వదేవతలకు కూడా ఇలా పుష్పాలతో అలంకరించి అచలానంద గురుదేవుల ఊహా చిత్రమైన బ్రహ్మంగారు గోవిందమాంబ పటములు, రాఘవేంద్ర స్వామి, కాశీనాయన, నారాయణరెడ్డి స్వాముల వారు, గాయత్రీమాత, వెంకటేశ్వరుడు, లక్ష్మీదేవి, సకుటుంబ పార్వతీ సమేత ఈశ్వరుడు, ఇక్కడ కలశము, ఇవన్నీ కూడా సిద్ధం చేయడానికి ఎంతో శ్రమపడి రాత్రి నుంచి ఇప్పటికి పూర్తి చేసింది. ఇక హారతి ఇవ్వటమే తరువాయి. ఓం నమో వీరబ్రహ్మని. ఈ విశ్వావసు సంవత్సరంలో అందరికీ కూడా సర్వశుభాలు కలగాలని మా కుటుంబం తరఫున మా బంధువులకు, మిత్రులకు, శ్రేయభిలాషులకు అందరికీ కూడా విశ్వావసునామ ఉగాది సంవత్సర శుభాకాంక్షలు, శుభాశీస్సులు, శుభ నమస్తులు. ఓం హర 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 మహాదేవ. ఓం నమో వీరబ్రహ్మణే. గోవిందమాంబ జై, జై వీరబ్రహ్మ జై, జై వీరబ్రహ్మ జై, అచలానంద స్వామి జై.